హాయ్ చిన్ని, ఏం చేస్తున్నావు?
కాలుస్తున్నా పప్పు చెక్కలు.
ఏం కాలుస్తున్నావు?
పప్పు చెక్కలు.
నువ్వే చేస్తున్నావా?
మమ్మీ పిండి చేస్తుంది.
ఏ ఎవడో చూసి నిన్ను ఏదో అంటాడని నవ్వుకుంటాడని అనుకోకు.
మమ్మీ ఏం చేస్తుంది?
మింగల్ అవుదామని పార్టీకొచ్చి అట్ట సింగిల్ కాని నువ్వు ఉండిపోకు.
మమ్మీ ఏం చేస్తుంది?
పిండి పిండి తీసుకొని బ్రష్ చేస్తుంది. పిండి ఉంటే ఉండలు చేస్తుంది.
ఏ కూచిపూడి బల్లె బల్లె భాంగ్రను వచ్చుండాల్సిన పనిలేదోయ్.
చేసి చూపి. ఎక్కడ బ్రష్
వచ్చినట్టు నీ కాలు చెయ్యి ఊపి ఎంటర్టైన్మెంట్ కుమ్మేసే.
చేస్తే బాగుంది. వీడేం చేస్తున్నాడు?
కాల్చి తీస్తున్నాం.
What is this pass?
మంచిగా కాలుస్తున్నావా?
Let's try the Ura Mass.
మంచిగా కాలుస్తున్నాం.
Yeah.
శుభ్రంగా కాలుస్తున్నాం. దాన్ని ఖచ్చితంగా కావచ్చు.
ఏమంటారు మీరు చేసే పిండి వంటని?
పప్పు చెక్కలు,
పప్పు చెక్కలు.
పప్పు చెక్కల చెక్కల?
చెక్కలు.
ఏ పిండితో చేస్తారు ఇవి?
బియ్యం పిండి,
ఇంకా
బియ్యం పిండి, బటర్, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ మిక్సీ కొట్టి, జీలకర్ర మిక్సీ కొట్టి కలిపి
ఉమ్, ఉమ్. ఇంకా చెప్పు.
ఉప్పు వేసి కలిపి వేడి నీళ్ళతో కలిపి పక్కన పెట్టుకొని చిన్న చిన్న ఉండలు వేసి
ఉమ్, ఉమ్. ఆయిల్ ఆయిల్ ఆయిల్
బటర్ బటర్ వేస్తున్నాం కాబట్టి ఆయిల్ అవసరం లేదు.
ఆహా, అది ఆయిల్ ఏంటి? కాల్చే oil, sunflower oil.
Freedom oil, Freedom sunflower oil.
Suchan మంచిగా కాలుస్తున్నావా?
కాలుస్తున్నా.
టేస్ట్కి నాకు ఒకటి ఇవ్వు. సుచన్, టేస్ట్కి నాకు ఒక చెక్క ఇవ్వా, టేస్ట్ చూస్తాను.